మీకేమన్నా అయిందా? భుజం మీద పడింది ఎవరికన్నా?
అందరికీ నమస్కారం. నేను మీ బహుజన్ సమాజ్ పార్టీ డాక్టర్ సైదులు, మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు అభ్య అర్థించి అడుగుతున్నాను. ఒక్కసారి గమనించండి మిత్రులారా, ఈ రెండు రాజకీయ పార్టీలు రెండు కూడా వాళ్ళ యొక్క ఆ కుటుంబాల కోసం వారి కోసం పనిచేసే తప్ప ఎక్కడ కూడా మన కోసం పనిచేయట్లేదని చెప్పడానికి ఇదే ఒక దార్శనికం. ఈ రోజు మాచర్ల నియోజకవర్గంలో ఈ ఒక్క హాస్టల్ భవనమే కాదు, ప్రతి ఒక్క హాస్టల్ భవనం కూడా ఇలాంటి స్థితిలోనే ఉంది. ఏకంగా ఒక హాస్టల్ను కూడా మళ్ళీ అద్దె బిల్డింగ్ లోకి మార్చడం జరిగింది. ఈ రోజు మాచర్ల ప్రాంతంలో ఈ రెండు రాజకీయ పార్టీలు మేం చేసాం, మేము అభివృద్ధి చేసామని చెప్తా ఉన్నారు. ఫస్ట్ ఇక్కడి నుంచే మొదలు పెడదాం, విద్యా వ్యవస్థ నుంచే మొదలు పెడదాం. మీరు ఎక్కడ అభివృద్ధి చేసినారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు నిన్న కూలినటువంటి ఈ బిల్డింగ్ దీంట్లో సుమారుగా నలభై మంది పైగా విద్యార్థులు అభ్యసిస్తున్నారు. ఇక్కడ హాస్టల్ వసతిని వసతి గృహంలో వాళ్ళు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఈ వసతి గృహం ఇలా కూలడానికి రెండోది ఏంటంటే కనీసం బాత్రూమ్లకు డోర్లు కూడా లేని పరిస్థితి మనం ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మరి ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ రెండు రాజకీయ పార్టీలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఎందుకు పనిచేస్తున్నాయి అనేది. ఈ రాజకీయం అనేది ఒక వ్యాపారంగా వాళ్ళు మలుచుకున్నారే తప్ప ఇక్కడ నూటికి తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బిడ్డల కోసం కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క అభివృద్ధి కోసం కానీ పనిచేయట్లేదని చెప్పేసి నేను నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి మనకి రావాల్సినటువంటి వాటాలని వాళ్ళ యొక్క సొంత పేర్లతోటి నిధులు మళ్లించుకొని వాళ్ళ సొంత పథకాల పేరిట మళ్లించుకొని మనకి మనకి ఇట్లా విద్య ఉపాధి కోసం అభివృద్ధి కోసం కేటాయించినటువంటి డబ్బులను మొత్తాన్ని కూడా మాకు ఆ బడి ఇచ్చినారు, ఈ బడి ఇచ్చినారు, లేకుంటే ఇంకొకటి ఇచ్చినారు అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏ బడి ఇచ్చినారో ఏమి ఇచ్చినారు అనేది ఇప్పుడు వీటికే ఒక గొప్ప నిదర్శనం. మాచర్ల ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ రెండు రాజకీయ పార్టీల్లో చెప్తున్నటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలని మీరు విస్మరించాలా. ఖచ్చితంగా ప్రజలు ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ బిడ్డలకి మీరు సంపాదించకపోయినా పర్వాలేదు, ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలా. అది విద్య ద్వారానే అవుతుంది. ఆ విద్యను వాళ్ళకి సంపూర్ణంగా అందించాలి అంటే మనలాంటి పేదవారికి విద్య రావాలంటే ఇలాంటి వసతి గృహాలను కాపాడుకోవాలి. అలాగనే మన బిడ్డలకి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి రావాల్సిన మనకి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా చట్టాలను కానీ ప్రతి ఒక్కటి కానీ మనము పసి పటిష్టపరచుకోవాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలో బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఏ ఒక్క పార్టీ కూడా మీకు పనిచేయదని చెప్పేసి, ఏ ఒక్క పార్టీ కూడా చిత్తశుద్ధితో ఉండదని చెప్పేసి, కట్టుబడి ఉండదని చెప్పేసి మీకు సగౌరవంగా తెలియపరచుకుంటున్నాను. ఈ రెండు రాజకీయ పార్టీలు ఈ రోజు అడుక్కు ఓట్లు అడుక్కునే పరిస్థితిలో ఉన్నారే తప్ప ప్రజల యొక్క దీనస్థితిలో పరిస్థితి పరిస్థితి లేదు. వీళ్ళు ఈ రోజు ఇన్ని గజమాలతోటి లేకుంటే ఇన్ని క్యాంపెయిన్లతోటి ఇన్ని ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు. కానీ ఏ రోజైనా కానీ సరే మన బిడ్డలు ఉంటున్నటువంటి బిల్డింగ్లు కానీ ఏదన్నా మరమ్మతులు కానీ లేకుంటే ఎక్కడన్నా కానీ సరే మన బిడ్డలకు సంబంధించినటువంటి పేదవాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి విద్య విద్యకు కావాల్సినటువంటి ఏదైనా ఆర్థిక సాయం అందించడంలో వీళ్ళు ఎప్పుడన్నా మక్కువ చూపించారా? ఒకసారి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రజలారా, మన బిడ్డలకు మంచి విద్యను మంచి భవిష్యత్తును ఇవ్వాలంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏం జరుగుతున్నాయి, వీళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది కూడా చూడాలని మీకు తెలియపరచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.